Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. గత నాలుగైదు రోజులు కోల్డ్, ఫీవర్, కాఫ్ చాలా కృంగదీసినప్పుడు దేవుడు బలపరిచి స్వస్థతనిచ్చాడు. అందుకు దేవుని వందనాలు. మరి వేకువజాము ప్రార్థన ఇంట్లో జరిగిన వీడియో చేయలేకపోయాను కనుక ఈ యొక్క అంతరాయానికి మన్నించవలసిందిగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు మనవి. రండి, ఉదయకాల సమయంలో దేవుణ్ణి కీర్తించి ఘనపరిచి ఆయనని కొనియాడదాం. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన మొదటి వచనం చదువుతాను. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తనలో దావీదు మొరపెడుతున్నటువంటి ఆ మొరలో ఒక చిన్న చక్కని సంబోధన, నా నీతికి ఆధారమగు దేవా అని. ఇక్కడ తిరిగి ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే. ఈ వాక్యము పాస్ట్ టెన్స్ని చూపిస్తుంది, గడిచిన కాలాన్ని చూపిస్తుంది. గడిచిన కాలము దావీదు తను ఎన్నో సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని మొరపెట్టినప్పుడు ఆయన విడుదల చేసినాడనేటువంటి విషయాన్ని ఈ వాక్యం ద్వారా మరొకసారి దేవుణ్ణి మరి వేడుకుంటూ గుర్తు చేస్తూ నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు. కనుక అటువంటి సమయంలో దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన వింటాడు. దావీదు జీవితంలో అలా దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఎన్నోసార్లు దావీదుని శత్రువుల బారి నుంచి, ఇరుకు సమయాల నుంచి, వేదన నుంచి, బాధ నుంచి ఆయన తప్పించాడు, ఆయనని స్థిరపరిచాడు, గొప్ప వ్యక్తిగా మార్చాడు. మన జీవితంలో కూడా ఎన్నోసార్లు ఇరుకు సమయాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. మన మనవారే, మన హితులే, మన స్నేహితులే మనకు ఇబ్బందుల్ని, కష్టాల్ని తీసుకొని వస్తారు. అటువంటి సమయంలో మనం చెదిరిపోకుండా, అదరిపోకుండా, బెదిరిపోకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి దావీదు అన్నట్లుగా నా నీతికి ఆధారమగు దేవా, నేను నీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థనకు చెవి యొగ్గయ్యా, నన్ను నడిపించు, నాకు సహాయం చేయి, నాకు దారి చూపించు, నన్ను విడిపించని మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థనలు విని మనకు విడుదల కలగజేసి మనల్ని స్థిరపరిచి ఆయన కొరకు నిలబెట్టుకుంటాడు. కనుక అలా ఉదయకాల సమయంలో దేవుని మనం ప్రార్థన చేస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దావీదు జీవితంలో నీ సాక్ష్యము మా జీవితాలకు ఆధారం, మాకు ప్రోత్సాహకరం. ప్రభు, మేము కూడా ఎన్నోసార్లు సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నీవే మాకు ఆధారము, మా నీతికి ఆధారమైనటువంటి దేవ, న్యాయం తీర్చేవాడా, నీకు వందనాలు. మమ్మల్ని కాపాడుతున్నావు, కనికరిస్తున్నావు. ఈ దినాన్ని మీరు ఇచ్చినందుకై వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని భద్రపరిచి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.